హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswini's vantalu channel. ఈరోజు వీడియోలో sweet recipe మీతో షేర్ చేస్తున్నానండి. కొత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి ఒక కప్ అంతా బియ్యం పిండి తీసుకున్నాను. హాఫ్ కప్ అంతా మైదా పిండి తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ అంతా రవ్వ తీసుకున్నానండి. రవ్వ ఏదైనా పర్వాలేదు. ఒక కప్ అంతా బెల్లం తురుము వేసిండానండి. మీరు కావాలనుకుంటే చక్కెర కూడా వేసుకోవచ్చు. నేను వేసిండేది ఆర్గానిక్ బెల్లం తురుమండి. ఇప్పుడు దీంట్లోకి రెండు యాలకుబుడ్డలు వేసి మూత పెట్టేసి మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకొని ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అన్ని నీళ్లు వేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒక కాలు కప్పు అన్ని నీళ్లు వేసి ఈ పిండి మిశ్రమాన్ని బాగా కలిపేద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇన్ని నీళ్లు వాడిండాను. ఈ పిండిని ఇలా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకే సోంపు వేసిండానండి. సోంపు ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసేసి దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి కొద్దిగా నెయ్యి వేసిండానండి. రెండు టేబుల్ స్పూన్ అంతా ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి ఇలా వేయించుకోవాలండి. నెయ్యి తక్కువగా ఉందని నేను ఇంకొద్దిగా నెయ్యి వేసిండాను. మొత్తం ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసి కొబ్బరి ముక్కల్ని ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండి మిశ్రమంలోకి ఈ కొబ్బరి ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకి కాల్ టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా, వంట సోడా వేసిండానండి. ఒక చిటికెడంతా సాల్ట్ వేసి మళ్ళీ ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేద్దాము. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె వేసిండానండి. నూనె కాగిన తర్వాత నూనె కాగిందా లేదా అని కొద్దిగా పిండి వేసి చెక్ చేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, నూనె బాగా కాగింది. అందుకే మనం వేసినటువంటి పిండి మొత్తం పైకి ఇలా తేలిందండి. ఇప్పుడు వీటిని తీసేసి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పిండి మిశ్రమాన్ని ఒకే తావన వీడియోలో చూపించినట్లు ఇలా వేసుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉండాలి. ఇది ఒక సైడ్ కాలిన తర్వాత దానంతకదే పైకి నూనెలో తేలుతుందండి. ఇలా తేలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి నూనె తీసేసి ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇవి తినేదానికి పైన నుండి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినేదానికి చాలా బాగుంటాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా చాలా టేస్టీగా sweet recipe మీతో షేర్ చేసిండాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.